V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Pakistan పైన ఆసియా కప్ గెలవడం గజ్వేల్ల సంబురాలు జరుపుకుంటున్నారు పబ్లిక్ అందరూ. తొమ్మిది సార్లు గెలవడం అనేది ఆసియా కప్ గర్వకారణంగా ఉంది. దేశ ప్రజలందరూ సంతోషాలతో ఈ ఆసియా కప్ గెలిచినందుకు మన టీం సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ గర్వంగా ఫీల్ అవుతూ గజ్వేల్ల భారీ ఎత్తున సంబరాలు జరుపుకుంటున్నారు.
ఏషియా కప్ గెలవడం ద్వారా ఈరోజు భారత్ ఒక చరిత్ర సృష్టించిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది మనకు ఏషియా కప్ అనేది తొమ్మిదవసారి రావడం, తొమ్మిదవసారి కప్ కొట్టడం, అది కూడా సీనియర్ ప్లేయర్స్ ఎవరైతే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ లాంటి ప్లేయర్స్ లేకుండా కూడా ఈరోజు కప్ కప్పు పాకిస్తాన్ మీద, మనం దాయాదులు అని చెప్తా ఉంటాం, పాకిస్తాన్ మీద గెలవడం అనేది చాలా గర్వకారణం. దేశం ఇవాళ ఆనందోత్సాహాల మధ్య పటాకులు కాల్చుకొని చాలా ఉత్సాహంగా సంబరాలు జరుపుకుంటున్న సందర్భం. ఏదైతే హైదరాబాద్ ప్లేయర్ తిలక్ వర్ తిలక్ వర్మ గారు చాలా అద్భుతమైన ఆట ఆడారు. ఈరోజు అతి తక్కువ బాళ్ళలో ఎక్కువ రన్స్ కొట్టి మంచి పార్ట్నర్షిప్ ఇచ్చి ఈరోజు భారత్ని విజయ విజయ ఢంకా మోగించేలా చేశారు. కాబట్టి ఈరోజు అంతా దేశవ్యాప్తంగా అంత అంత అన్ని ప్రాంతాల్లో సంబరాలు జరుగుతూ ఉన్నాయి. మాకు కూడా అంత గర్వకారణంగా ఉంది. భారత్ ఈ కప్పు కొట్టడం ద్వారా తొమ్మిదో మా కప్పు కొట్టడం జరిగింది. ఏషియా కప్లో మంచి రికార్డు మెయింటైన్ చేస్తూ భారత్ ప్రపంచవ్యాప్తంగా మంచి ఫలితాలు సాధిస్తున్నందుకు ప్రపంచ దేశవ్యాప్తంగా అందరూ కూడా ఆనందోత్సవాల మధ్య ఉన్నాం.
మొదటి నుంచి ఉత్కంఠగా సాగిన భారత్ మన దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్పై జరిగిన ఏదైతే ఆసియన్ కప్ ఆసియా కప్ జరిగిందో దాంట్లో ఫైనల్ మ్యాచ్ చాలా ఉత్కంఠభరితంగా సాగింది. చివరి వరకు కూడా, లాస్ట్ ఓవర్ వరకు కూడా దాంట్లో విజయం సాధించడం అనేది దాయాది దేశం పైన ఎప్పటికైనా మనకు గౌరవ గర్వకారణమే. అదేవిధంగా ఈసారి సింధూర్ ఆపరేషన్ తర్వాత మరీ ముఖ్యంగా ప్రతి మ్యాచ్లో కూడా మన దాయాది పైన మన విజయ ఆధిపత్యం అనేది కనపరచడం జరిగింది. ఫైనల్లో కూడా గెలవడం, వాళ్ళు ఫైనల్లోకి రావడం, వారిపైన మనం గెలవడం, కసి తీసుకోవడం అనేది నిజంగా చాలా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు దేశం దేశ ప్రజలందరూ కూడా. ఎప్పుడైనా మనకు సమవుజ్జులు కారు, కానీ వాళ్ళ విషయంలో మనము ఏంటంటే మన విషయంలో వాళ్ళు ప్రతిసారి ఏదో గెలుపుకునేలాగా కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దసరా పండుగ ఈ సెల ఈ గెలుపుతో దసరా పండుగ ముందుగానే మూడు రోజుల ముందుగానే జరుపుకున్నట్లుగా కనిపిస్తుంది గజ్వేల్లో ప్రజలు చూసినట్లయితే. అదేవిధంగా దేశ ప్రజలు కూడా ముందుగానే దసరా పండుగ విజయదశమి పండుగ జరుపుకున్నట్లే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ ఆసియా కప్లో ఇకనైనా వాళ్ళు బుద్ధి తెచ్చుకొని వాళ్ళంతటా వాళ్ళు తోక ముడుచుకొని పోతే బాగుంటుంది.
ఇది ఇది నిజంగా వాళ్ళ మీద గౌతమ్ గంభీర్ కానీ ఎవరు కానీ ఏ చర్యలు తీసుకున్నా ఏది చేసినా మన మా పిఎం గారు ప్రధాని మోడీ గారు కూడా సింధూర్ ఆపరేషన్తో మంచి దాన్ని కనబరిచారు. అదేవిధంగా మన క్రికెట్ క్రీడాకారులు కూడా అదే కసితో ఆడి వాళ్ళపైన విజయం సాధించడం అనేది నిజంగా భారతదేశ ప్రతి పౌరుడు కూడా గర్వించదగ్గ విషయం. మన జెండా ఎగరవేయడం అనేది నిజంగా ప్రజలందరి కళ్ళలో ఆనందాన్ని నింపేటువంటి విషయం. కాబట్టి మన ప్రతి క్రీడాకారుడు అదేవిధంగా చెప్పాలంటే తిలక్ వర్మ గారు మన తెలుగువాడు. మరీ ముఖ్యంగా మనకు గర్వించదగ్గ విషయం ఏంటంటే మన తిలక్ వర్మ మంచి ఆటతో రాణించి భారత విజయంలో కీలక పాత్ర పోషించినటువంటి తిలక్ వర్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాను. ఇటువంటి ఆట అనేది చివరి ఓవర్ వరకు అనేది ఉత్కంఠగా జరగడం నిజంగా ప్రతి ఒక్కరిలో నరాలు తెగే ఉత్కంఠతో జరిగిన ఈ మ్యాచ్లో భారత్ విజయం సాధించడం, సంబరాలు చేసుకోవడం మరింత ఆచ ఆనందాన్ని కలిగిస్తుంది.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.